మమకారము అహంకారములను రాగద్వేషాదులను నిర్మూలనం చేసేస్తారు. అవి తన దగ్గరికి రానివ్వరు సత్పురుషులైన మహనీయులు. కేశంతి సంతో కిల వీతరాగా అవాప్తమోహ శివతత్వనిష్టా. సమస్త మోహముల నుండి విముక్తులై ఉంటారు. ఏ మోహపాశములలో చిక్కుకోరు, కాంతా కనకాలకు దూరంగా ఉండిపోతారు. ఈ భవబంధ విముక్తులై ఆ పరమేశ్వరుని కరుణాకటాక్షం వల్ల వాళ్ళు ముక్తాత్ములై భాషిస్తుంటారు సుమా. అందుకోసమే సమస్త మోహముల నుండి విముక్తులై ఉంటారు. ఆ మోహభా పాశముల యందు తగులుకోరు సత్పురుషులైన సన్యాసులైన పుణ్యపురుషులు అని సెలవిచ్చినాడు. శివతత్వనిష్టా ఈ అహంకార మమకారములను నుండి బయటపడిపోతారు. అనగా అహంకారము మమకారములు నాది నా వారని ఉండరు. అంతా వసుదైవ కుటుంబమే. అందరి.